ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 16వ తేదీ నుండి జూన్ 22వ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం చాలా బాగుంటుంది. మీరు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సమస్యల్ని ఎదుర్కోరు. ముఖ్యంగా మీరు మంచి ఆరోగ్యం కోసం క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఈ వారం మీరు మీ గత సమస్యల్ని అధిగమించగలుగుతారు. అలాగే ఈ వారం మీరు ఎక్కువ కాలం పెట్టుబడి పెడితే మీరు చాలా ప్రయోజనకరం పొందవచ్చు. అయితే దీనికోసం మీరు ఇంటి పెద్దల్ని సంప్రదించిన తర్వాత ఏదైనా నిర్ణయానికి రావాలి. సొంత నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. ఇంకా మీరు మీ ఇంటి సభ్యులతో ఎవరైనా విదేశాల్లో స్థిరపడడానికి సిద్ధంగా ఉంటే ప్రయత్నాలు చేస్తుంటే మీరు ఈ వారంలో ఈ పనిలో పూర్తి విజయాన్ని పొందవచ్చు. ముఖ్యంగా మీరు మామూలుగా కంటే ఎక్కువ కృషి చేయాలి. అధికంగా ప్రయత్నిస్తే విదేశాల్లో స్థిరపడాలనే మీ కల నెరవేరుతుంది. అలాగే వ్యాపారానికి సంబంధించి చాలా బాగా ఉండబోతుంది. ఇంకా ఈ వారం కెరీర్ లో ప్రమోషన్ కోసం వేచి ఉన్న వారికి అనేక శుభ అవకాశాలు పొందుతారు. గతంలో పరిస్థితి దిగజారితే ఈ సమయంలో మీరు తిరిగి ట్రాక్ లోకి వస్తారు. అలాగే విద్యారంగంలో ఈ వారం విద్యార్థులకి మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ మున్పటి కృషి యొక్క ఫలాల్ని పొందుతారు. దీనివల్ల మీరు పరీక్షల్లో మెరుగ్గా రాణిస్తారు. అయితే దీనికోసం మీరు మీ అధ్యయనాలపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. తల్లిదండ్రులతో నివసించే వ్యక్తులు తమ జీవిత భాగస్వామి ముందు తల్లిదండ్రులకి ఏదైనా తప్పు చెప్పకూడదు. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మీరు మీ జీవిత భాగస్వామి దృష్టిలో మీ తల్లిదండ్రుల గౌరవాన్ని తగ్గిస్తారు. కాబట్టి తగిన విధంగా ప్రవర్తించండి మరియు జీవితాన్ని మర్యాదగా జీవించండి. అలాగే మీ జీవిత భాగస్వామిని కూడా ఒప్పించడానికి ప్రయత్నించండి. ఇంకా రెండవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల అప్రమత్తత మరియు ఆరోగ్యం కోసం సరైన దినచర్య మీ గత సమస్యల్ని అధిగమించగలదు. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు మంగళచండిక శ్లోకాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 17వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.